హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. కొత్త పెన్షన్లకు సంబంధించి ఊహించని బిగ్ షాక్ అయితే వచ్చింది. దానికి సంబంధించి క్లారిటీగా క్లియర్గా అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారని దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. సో నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లారిటీగా తెలుసుకుందామండి. సో నోటిఫికేషన్ సంబంధించి వివరాలు అయితే నేను రాసుకోవడం జరిగిందండి. సో అది మీకు చూపెట్టడం లేదండి, దయచేసి గమనించగలరు. సో వివరాలు అయితే చూద్దామండి. సో లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే అండ్ ఒకసారి నెలవారీ పింఛన్లు వస్తేనే కొందరు పూట గడుస్తుంది. కొంతమందికి అయితే మందులు, చిల్లర సామాన్లు తెచ్చుకోవడానికి ఆసరా పెన్షన్లు అయితే అలాంటి పేదలకు అండగా ఉండేందుకు ప్రభుత్వం ఇచ్చే ఆసరా పెన్షన్లు అందరికీ ప్రభుత్వం మరి అందడం లేదు అంటున్నారు. కొత్త పెన్షన్లు రాక పోషించే వారు దూరమై కొందరు దుర్భర జీవనం అయితే గడిపిస్తున్నారు. వీరే కాక వితంతువులు, ఒంటరి మహిళలు చాలా రోజులుగా కొత్త పెన్షన్ల కోసం మంజూరు కాకపోవడంతో తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. మహానగర పరిధిలో దాదాపు 10,000 మందికి రెండేళ్ళ కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం, అంటే రెండేళ్లుగా అమలుకు నోచుకొని వైనం కార్పొరేషన్లు మూలన పడ్డ అప్లికేషన్లు ఆసరా రాదాయే గ్రేటర్ మున్సిపల్ పరిధిలో కొత్త పెన్షన్లకు కలగని మోక్షం ఎదురుచూపులు. ఇక వివరాల కనుక వచ్చినట్లయితే వరంగల్ మున్సిపల్ పరిధిలోకి కొత్త పెన్షన్ల కోసం లబ్ధిదారులు రెండేళ్లుగా ఎదురు చూస్తున్నారు. నూతనంగా 10,643 మంది అర్హులైతే దరఖాస్తు అయితే చేసుకున్నారండి. సో ఇందులో ప్రధానంగా 2022 మార్చి వరకు అర్హులైన వారి పింఛన్లు మంజూరు చేయబడ్డాయి. ఇక ఆ తర్వాత నుంచి పింఛన్లు అయితే మంజూరు అయితే చేయలేదు. నిలిచిపోయిన కొత్త పింఛన్లు ప్రక్రియ మొత్తానికి తెలంగాణలో మూలన పడ్డ దరఖాస్తులు అండి. గ్రామీణ ప్రాంతాల్లో, నగరాల్లో అర్హులైన వారు కొత్తగా పింఛన్లు మంజూరు కోసం సంబంధిత మీ సేవలో దరఖాస్తులు అయితే చేసుకుంటూ ఉన్నారండి. సో ఆశతో పెద్ద మొత్తంలో డబ్బులు కూడా ఇచ్చి దరఖాస్తులు చేసుకున్నారు. వీరు ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు, మరణ ధృవీకరణ పత్రం, ఓటరు గుర్తింపు తీసుకొని మీ సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటి వరకు 10,643 మంది కొత్త పింఛన్ల కోసం అర్హత కలిగి ఉన్నారు. దరఖాస్తు చేసుకున్న వారికి రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఆమోదించి మున్సిపల్ కార్యాలయానికి పంపిస్తాడు. కానీ కొత్త పింఛన్లు ఫైళ్లు అమలుకు నోచుకోవడం లేదు. కార్యాలయంలో మూలుగుతున్నాయి. కార్యాలయం కుప్పలు తెప్పలుగా పేరుకుపోతున్నాయి. కొత్త పింఛన్లు దారుల జాబితా హైదరాబాద్కు పంపిస్తున్న వారు స్పందించడం లేదని నగరపాలక సంస్థ సంబంధిత విభాగం సిబ్బంది తెలిపారు. తమ వద్ద ఏమీ లేదని, పింఛన్లు మంజూరు చేస్తే డబ్బులు ఇస్తామని చెప్తున్నారండి. సకాలంలో కొత్త పింఛన్లు ఇచ్చిన తమను ఆదుకోవాలని బాధితులు అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. ఇక తెలంగాణలో కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రక్రియ నిలిచిపోయిందండి. చాలా మంది ఈ రకంగా ఇదే అసరుగా అదునుగా తీసుకొని మీకు పెన్షన్లు మేము అందిస్తామనే విధంగా చెప్పేసి ఆ ప్రజాప్రతినిధులు బోకరుగా మారి కొత్త పెన్షన్లు ఇప్పిస్తామని అమాయకుల నుంచి అందిన కాడికి దండుకుంటున్నారండి డబ్బులు. ఒక్కో వ్యక్తి నుంచి 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు వసూలు చేస్తున్నట్లు సమాచారం. అయినా పింఛన్లు రావడం లేదు, కొత్త పింఛన్ల కోసం బడ్జెట్ మంజూరు కాలేదని, అందుకు ఆలస్యం అవుతుందని చెప్పి సంబంధిత అధికారులు చేతులు అయితే దులుపుకుంటున్నారు. సో ఎవరు కూడా ఇలా డబ్బులు అయితే ఎవరు కూడా ఇవ్వకండి. సో ఎందుకంటే ఇలా డబ్బులు ఇచ్చినంత మాత్రాన పెన్షన్లు అయితే రావు. ప్రభుత్వం అయితే బడ్జెట్ పెట్టాలి, దాంతోపాటు గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. కొత్త పెన్షన్లు దాదాపు ఇప్పుడు 6 గ్యారంటీలో భాగంగా చేయూత పెన్షన్లు కూడా అప్లికేషన్లు అయితే చేసుకున్నారనమాట. సో వీరందరూ కూడా దాదాపు మరో 20 లక్షల మంది, ఇప్పుడు ఇస్తున్న వారి దాదాపు 50 లక్షలు, మరొక 20 నుంచి 26 లక్షలు, దాదాపు 70 నుంచి 80 దాకా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంతమందికి ఆ బడ్జెట్లో మరి నిధులు కేటాయించి కొత్తగా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ప్రభుత్వం దీనిపైన ఇప్పుడు ప్రస్తుతానికి ఎలాంటి అప్డేట్ అయితే అందించలేదు. కానీ ఒక అలర్ట్ అయితే మీరందరికీ ఆ కొత్త పెన్షన్లు వస్తుంది కావచ్చు, మరి వీరికి పైసలు వారికి పైసలు కట్టి ఇలా ఇబ్బందులు పడకండి. సో ప్రభుత్వం నుంచి ఎలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఈ నెల మనకు 25 తారీఖు, 25 నుంచి 26 ఈ నెల చివరి వారంలో మనకు ప్రభుత్వం ఇవ్వడానికి అయితే సిద్ధమవుతుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం తాజాగా పాత పెన్షన్లకు సంబంధించి 2016 రూపాయలు, 3016 రూపాయలు ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే దీనికి సంబంధించి అఫీషియల్గా మనకు జియో అయితే రిలీజ్ చేస్తారండి. సో దానికి సంబంధించి వచ్చిన వెంటనే ఏ టైంలో ఎప్పుడు వచ్చినా కూడా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే అందిస్తాను. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. Thanks for watching.